మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ప్రభాస్ రాజమౌళి కాంబినేషన్ లో తెరకెక్కిన తొలి సినిమా ఛత్రపతి కాగా ఈ సినిమా ఈ అన్ని వర్గాల ప్రేక్షకులను మెప్పించింది. ప్రభాస్ కు మాస్ ఫ్యాన్స్ లో ఫ్యాన్ ఫాలోయింగ్ పెరగడానికి ఈ సినిమా కారణమనే సంగతి తెలిసిందే. ఈ సినిమాలోని ఎమోషనల్ సీన్స్ ప్రేక్షకులను ఎంతగానో మెప్పించాయి. అయితే ఈ సినిమాలోని ఒక సన్నివేశంలో సూర్యుడు తన తల్లికి బ్రేక్ ఫాస్ట్ తినిపిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ప్రభాస్ పాత్రకు చిన్నప్పుడు తన తల్లి తినిపించిన రోజులు గుర్తుకు వస్తాయి. అదే సమయంలో తల్లికి పూరీ తినిపిస్తున్న కొడుకును చూసి ప్రభాస్ సంతోషిస్తాడు. ఒకే సీన్ లో ప్రభాస్ ఇలా రెండు ఎక్స్ప్రెషన్లను పలికిస్తాడు. జక్కన్నకు మాత్రం ఈ సీన్ ఎంతగానో నచ్చిందని సమాచారం అందుతోంది. ఛత్రపతి తర్వాత ఈ కాంబినేషన్ లో బాహుబలి, బాహుబలి 2 తెరకెక్కి ఈ సినిమాలు ప్రేక్షకులను మెప్పించాయి. ప్రభాస్ జక్కన్న కాంబినేషన్ ను ఫ్యాన్స్ కోరుకుంటుండగా ఈ కాంబోలో మరిన్ని సినిమాలు రావడం సాధ్యమవుతుందో లేదో తెలియాల్సి ఉంది. ప్రభాస్ ఇప్పుడు దేశంలోనే అత్యధిక పారితోషికం అందుకుంటున్న హీరోలలో ఒకరిగా ఉన్నారు. ప్రభాస్ సినిమాలు బాహుబలి 2 తర్వాత హిట్ అవుతున్నా బాహుబలి 2 రేంజ్ లో మాత్రం హిట్ కావడం లేదనే సంగతి తెలిసిందే. బాహుబలి 2 సినిమాను అప్పట్లోనే థియేటర్లలో 10 కోట్ల మంది చూశారు. ఈ రికార్డ్ ను బ్రేక్ చేయడం ఇప్పట్లో ఏ సినిమాకు సాధ్యం కాదని కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ప్రభాస్ వరుస విజయాలను అందుకుని నెక్స్ట్ లెవెల్ కు ఎదిగి హాలీవుడ్ ఇండస్ట్రీలో సైతం సత్తా చాటాలని ఫ్యాన్స్ ఫీలవుతున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.